అందరికీ నమస్కారం అండి. మనము ముందు భాగంలో అమ్మవారి యొక్క మణిద్వీపాన్ని వర్ణించే క్రమంలో 10 ప్రాకారాల గురించి తెలుసుకున్నాం. పద్మరాగ ప్రాకారం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు 11వదైన గోమేధిక ప్రాకారం గురించి తెలుసుకుందాం. ఇది 32 శక్తులకు ఆవాసంగా నిలుస్తోంది. ఈ గోమేధిక ప్రాకారం అంతా 10 యోజనాలు ఎత్తు కలిగి జపాకుసుమ కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. అంతా గోమేధికమయమే. భవనాలు, స్తంభాలు, చెరువులు, నూతులు కూడా అన్ని గోమేధికమైన నిర్మితాలే. ఇక్కడ మహాదేవి 32 శక్తులతో కొలువై ఉంటుంది. ఆ 32 శక్తులు కూడా యుద్ధానికి ఎప్పుడూ సంసిద్ధమై ఉంటారు. ఒక్కొక్కరికి 10 అక్షౌహిణుల సైన్యం ఉంటుంది. ఈ 32 మంది పేర్లు వింటేనే పాపాలు నశిస్తాయి. ఇక ఆ పేర్లేంటో చూద్దాం. విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినీవాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, బుద్ధిద, శుభ, కాళరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్ధిని, వికృతిదండి, ముండిని, సేందుకండ, శిఖండిని, నిశుంభశుంభ మదని, మహిషాసురమర్ధని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్ధ శరీరిణి, నారి, నారాయణి, త్రిశూలిని, పాలిని, అంబిక, హ్లాదిని, మాయాదేవి. ఈ 32 మంది కూడా ఎప్పుడూ ఓటమిని ఎరుగరు. వీరికి కోపం వస్తే మాత్రం బ్రహ్మాండాలను సైతం నశింపచేయగలరు. ఇక 12వదైన వజ్ర ప్రాకారం గురించి తెలుసుకుందాం. ఇది దేవీ పరిచారికులకు ఆవాసంగా ఉంటుంది. ఈ వజ్ర ప్రాకారం కూడా 10 యోజనాల ఎత్తు కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా వజ్ర నిర్మితాలే. ఇక్కడ భువనేశ్వరి దేవి యొక్క పరిచారికులు నివసిస్తూ ఉంటారు. మహాదేవికి కావలసిన అలంకరణ సామాగ్రిని సర్వసన్నద్ధం చేసి చేతబట్టుకుని దేవి పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వీరు అమ్మవారి యొక్క దూతలు. ఇక 13వదైన వైఢూర్య ప్రాకారం గురించి తెలుసుకుందాం. ఇది అష్టమాతృకుల నివాసము. దీని ఎత్తు 10 యోజనాలు. వైఢూర్యపు భూమి అంతా వైఢూర్యమే. ఇక్కడ అష్టమాతృకులు నివసిస్తూ ఉంటారు. వీరు సప్తమాతృకులైన బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ. ఇక 8వ మాతృక మహాలక్ష్మి. వీరు జగత్ కళ్యాణ కారకులు. ఈ ప్రాకారము 4 ద్వారాల యందు కూడా మహేశ్వరి యొక్క దివ్య వాహనాలైన ఏనుగులు, గుర్రాలు, రాజహంసలు, పల్లకీలు మొదలైనవి, ఇంకా రథాలు అనేవి కోట్ల కొలది ఉంటాయి. అలాగే విమానాలు కూడా కోట్ల సంఖ్యలో ఉంటాయి. ఇక 14వది ఇంద్రనీల ప్రాకారం. ఇక్కడ షోడశ శక్తులు ఆవాసం చేస్తూ ఉంటారు. ఇది 10 యోజనాలు ఎత్తు కలిగి ఉంటుంది. ఇదంతా కూడా ఇంద్రనీలమయం. ఇక్కడ తటాకంలో బహుయోజన విస్తృతమైన పద్మం ఒకటి ఉంటుంది. షోడశ కోణాలతోటి ఇది చూడ్డానికి సుదర్శన చక్రంలాగా కనిపిస్తుంది. దీనిలో మహాశక్తి యొక్క 16 శక్తులైన దేవతలుంటారు. వీరు కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, శ్రీదుర్గ, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. వీరు నీలమేఘం వంటి కాంతిని కలిగి చేతులు యందు కత్తులు ధరించి ఉంటారు. వీరందరూ కూడా జగన్మాత యొక్క సేనా నాయకులే. ఇక 15వది ముత్యాల ప్రాకారము. ఇది అష్టమంత్రినులకు నివాసము. ఇది కూడా 10 యోజనాల ఎత్తు కలిగి ఉంటుంది. ఇక్కడ నేలంతా కూడా ముత్యాల కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. మధ్యలో అష్టదళ పద్మము కాంతులీనుతూ ఉంటుంది.
ఇక్కడ దేవితోటి సమానమైన ఆకారాలు ధరించి అమ్మతో పాటు సమానమైన ఆయుధాలు ధరించి ఉంటారు. వీరు అమ్మవారి యొక్క అష్టమంత్రినులు. వీరందరూ కూడా స్వామి కార్య పరాయణులు, నానా శక్తి సమన్వితులు. వీరు అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరందరూ కూడా పాశాంకుశములు, వర అభయముద్రలు ధరించి ఎర్రని విగ్రహం కలిగిన వారు. ఈ విశ్వమంతటా జరిగే వార్తలను క్షణక్షణము ఆ భువనేశ్వరి దేవికి తెలియజేస్తూ ఉంటారు వీరు. ఇక 16వది మరకత ప్రాకారము. ఈ మరకత ప్రాకారము షట్కోణ దేవతలకు ఆవాసంగా తెలుపబడింది. ఇది కూడా 10 యోజనాల ఎత్తు కలిగి ఉంటుంది. ఇక్కడ భువనాలన్నీ కూడా మరకత మణులతో నిర్మించబడి ఉంటాయి. ఇక్కడ షట్కోణ పద్మం ఉంటుంది. తూర్పు కోణంలో గాయత్రీదేవితో కూడిన బ్రహ్మ, నైరుతి కోణంలో సావిత్రి విష్ణుమూర్తులు, వాయు కోణంలో సరస్వతి మహారుద్రులు, అగ్ని కోణమునందు మహాలక్ష్మి కుబేరులు, పడమటి కోణమందు రతి మన్మధులు, ఈశాన్య కోణంలో పుష్టి విఘ్నేశ్వరులు ఉంటారు. ఇక్కడ వీరందరూ కూడా వారి వారి విభవములతో విలసిల్లుతూ శ్రీ జగదీశ్వరీ దేవిని నిత్యము సేవిస్తూ ఉంటారు. ఇక 17వది విద్రుమ ప్రాకారము. ఇది పంచభూత నాయకుల ఆవాసంగా నిలిచింది. ఇది కూడా 10 యోజనాల ఎత్తు కలిగి ఉంది. కుంకుమ వలె ఎర్రని కాంతితోటి పగడాల ప్రాకారం ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ పంచభూతాల స్వామినులు 5గురుంటారు. వారు హురుల్లేఖ, గగన, రత, కరాళిక, మహోచుష్మ. వీరందరూ కూడా పంచభూతములు వంటి కాంతి కలిగిన వారే. శ్రీ జగదీశ్వరీ దేవి వల్లే సమానమైన వేషభూషణలను కలిగి ఉంటారు. ఇక 18వ ప్రాకారము నానారత్న ప్రాకారము. ఇది ఆమ్నాయ దేవతలకు నివాసంగా ఉంటుంది. నానారత్న ప్రాకారము అనేక యోజనాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇక్కడ ఆమ్నాయ దేవతలు అంటే దిక్కులకు సంబంధించిన దేవతలు ఉంటారు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం వంటి ఆమ్నాయపు దేవతలుంటారు. ఇక్కడ మహాదేవి మహా అవతారాలను పొంది ఉంటుంది. వారు పాశాంకుశేశ్వరి, భువనేశ్వరి, భైరవి, కపాల భువనేశ్వరి, అంకుశ భువనేశ్వరి, ప్రసాద భువనేశ్వరి, క్రోధ భువనేశ్వరి, త్రిపుట, అశ్వారూఢ, నిత్యక్లిన్న, అన్నపూర్ణ, త్వరిత. ఇంకా దశమహావిద్యలైన కాళీ, తార, భైరవి, ధూమవతి, చిన్నమస్త, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భగళాముఖి, మాతంగి, కమలాత్మిక ఇక్కడే రూపుదాల్చి ప్రకాశిస్తూ ఉంటారు. సప్తకోటి మహామంత్రాల అధిష్టాన దేవతలు కూడా ఇక్కడే కొలువై ఉంటారు. ఇక 19వ ప్రాకారము సహస్ర స్తంభ మండపం. ఇది నానారత్న ప్రాకారం తర్వాత శ్రీకరమైన చింతామణి గృహం దర్శనమిస్తుంది. ఇక్కడ అంతా చింతామణిమయమే. ఇదే దేవీ సదనం. దాని యందు 1000 స్తంభాల మండపాలుంటాయి. ఇదే సహస్ర స్తంభ మండపం. ఇలాంటివి 4 ఉంటాయి. అవి ఒకటి శృంగార మండపము, 2 ముక్తి మండపము, మూడవది జ్ఞాన మండపము, నాలుగవది ఏకాంత మండపము. అవన్నీ కూడా కోటి సూర్యకాంతులతోటి ప్రకాశిస్తూ ఉంటాయి. వీటి చుట్టూ కాశ్మీరవనము, మల్లికావనము, కుందవనము ఉంటాయి. అక్కడ సుధారస పూర్ణమైన ఒక పెద్ద సరోవరం, దానిలో మహాపద్మవనం ఉంటాయి. ఈ వనాల నుండి వీచే పరిమళాలతోటే మణిద్వీపమంతా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇక శృంగార మండపంలో జగదంబ సంగీత గానాలు ఆలకిస్తూ ఉంటుంది. ముక్తి మండపంలో శివాదేవి ఆరాధకులకు ముక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది.
జ్ఞాన మండపంలో విధేయులైన వారికి పరమజ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉంటుంది. నాలుగవ మండపంలో అమ్మ తన మంత్రినులతో కలిసి నిత్యము జగద్రక్షణ గురించి సమాలోచన చేస్తూ ఉంటుంది. ఇక సహస్రస్తంభ మండపం తర్వాత మనకి దర్శనమిచ్చేది చింతామణి గృహము. ఆ చింతామణి గృహంలోనే అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ చింతామణి గృహంలోనే ఎత్తైన మంచం ఒకటి ఉంటుంది. దానిని అధిరోహించడానికి 10 మెట్లు ఉంటాయి. ఇవే శక్తితత్వాలు. ఈ శక్తితత్వాలే 10 మెట్లుగా మనకి దర్శనమిస్తాయి. ఈ మంచం మీద మహాదేవుడైన కామేశ్వరుడు ఆసీనుడై ఉంటాడు. భువనేశ్వరీదేవి తన లీలా విలాసార్థము తనని తాను రెండుగా విభజించుకుంటుంది. జగదంబ త్రిభువనేశ్వరి అయితే మహాదేవుడు త్రిభువనేశ్వరుడు. ఈ త్రిభువనేశ్వరుడు త్రిభువనేశ్వరికి అర్ధాంగుడైనాడు. ఈ త్రిభువనేశ్వరుడు 5 ముఖాలు 3 నేత్రాలను కలిగి ఉన్నాడు. మణిభూషణాలతోటి అలంకృతుడై ఉంటాడు. కోటి మంది మన్మధులంత సౌందర్యాన్ని కలిగి ఉంటాడు. త్రిభువనేశ్వరుడు తన చేతులలో జింక, పరశువు, వరద, అభయముద్రలు ధరించి ఉంటాడు. ఆ మహాదేవుడు 16 ఏళ్ల యువకుడులాగా దర్శనమిస్తాడు. కోటి సూర్యుల వెలుగుతోటి ప్రకాశిస్తూ కోటి చంద్రుల చల్లదనాన్ని ప్రసాదిస్తాడు. శుద్ధ స్ఫటికం వల్లే భాసిల్లుతూ ఉంటాడు. ఈ త్రిభువనేశ్వరుడి వామాంకమునందు ఆసీనురాలై ఉంటుంది శ్రీ భువనేశ్వరి. మనకి ఇక్కడ అమ్మవారిని దర్శించగానే ఆదిశంకరాచార్యులు వారు రచించిన సౌందర్యలహరిలో 8వ శ్లోకము తప్పనిసరిగా గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ప్రకృతి రమణీయతతో పరమశివుడితో అలరారుతున్న ఆ మహాదేవి గురించి శంకరాచార్యులు వారు ఈ విధంగా వర్ణించారు. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిజన చిదానంద లహరీం అని. చింతామణి గృహంలో కొలువైయున్న ఆ అఖిలాండ బ్రహ్మాండ కోటి నాయిక అయిన ఆ త్రిభువనేశ్వరిని శంకరాచార్యులు వారు ఈ విధంగా వర్ణించారు. ఇక మణిద్వీపంలో కొలువైన ఈ జగన్మాత యొక్క రూపవైభవం ఎలా ఉందంటే, ఆమె ముఖము యొక్క పద్మకాంతి వైభవం ముందు చంద్రుడి వెన్నెలలు కూడా వెలవెలబోతున్నాయి. అర్ధచంద్రరేఖను జయించే నొసలు, బాగా పండిన ఎర్రని దొండపండు వంటి అధరములు, నొసట కుంకుమ కస్తూరి తిలకములతోటి ఈ సౌభాగ్యంతో దివ్యకాంతులీనుతూ ఉంది. సూర్యచంద్రకాంతులను మరిపించే దివ్య చూడామణిని శిరోభూషణంగా, ఉదయిస్తున్న శుక్రుని వలె స్వచ్ఛమైన కాంతులను విరజిల్లే ముక్కుపుడక, మెడలో ముత్యాల గుత్తులతోటి శోభిల్లుతున్న చింతాకు పతకము ధరించిన జగదంబ ఈ మణిద్వీపంలో భాసిల్లుతూ ఉంది. నవరత్నాలు పొదగబడిన వడ్డాణము, వైఢూర్యాలు పొదిగిన చేతి కడియాలు, శ్రీచక్రం ఆకారంలో కలిగిన తాటంకాలు, శంఖము వంటి మెడ, ఎర్రగా పండిన దానిమ్మ గింజల వంటి పలువరుస, మంచి గంధము, కర్పూరము, కుంకుమలు అలదిన వక్షస్థలము, రత్నములతో పొదగబడిన బంగారు కిరీటంతో శోభిల్లే శిరస్సు, గండు తుమ్మెదల వంటి ముంగురులతో కూడిన ముఖపద్మము. అలాగే శరత్కాలము నాటి పౌర్ణమి నాటి చంద్రుని వంటి ముఖంతోటి జగదంబ దివ్యమైన వైభవంతో అలరారుతోంది. కమలదళముల వంటి మూడు నేత్రాలతో భాసిల్లే త్రినేత్రి జగదంబ. అన్ని వేళకి దగదగమని ప్రకాశించే రత్నపు ఉంగరాలు, కొప్పునందు వాడని మంచి మల్లెపూల దండలను ముడిచి కుచభారంతోటి శుభశ్రీలు నిండిన శృంగార వేషాఢ్య. ఇక శివాదేవి తన నాలుగు చేతులలో పాసము, అంకుశము, వరదము, అభయము వంటి ముద్రలు ధరించి విరాజిల్లుతున్నది. అవ్యాజమైన కరుణామూర్తి. ఆమె తీయని పలుకులు కచ్చపి వీణానాదాన్ని సహితం తిరస్కరించేవుగా ఉన్నాయి. దేవి పలుకులు తేనె కంటే మధురంగా ఉన్నాయి. అలాగే దేవి కోటాను కోట్ల సూర్యచంద్రుల కన్నా ప్రకాశవంతమైన తేజస్సును కలిగి ఉంది. ఇటువంటి త్రిభువనేశ్వరి దేవిని ఎందరో చెలికెత్తలు, దాసీజనము, దేవాంగనులు, దేవతలు చేరి కొలుస్తూ ఉంటారు. అమ్మ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సమన్విత. లజ్జ, పుష్టి, తుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి అనేవారు రూపధారులై విలసిల్లుతూ ఉంటారు. ఇక జయ, విజయ, అజిత, అపరాజి, నిత్య, విలాసిని, దోంద్రి, అఘోర, మంగళ అనే నవపీఠ శక్తులు పరాంబికను సేవిస్తూ ఉంటారు. ఈ విధంగా శ్రీ త్రిభువనేశ్వరి దేవి శ్రీ మహాదేవునకు ఎడమవైపును విరాజిల్లుతూ ఉంటుంది. మహాశక్తితో కూడి ఉన్నందునే మహాదేవుడు సర్వేశ్వరుడైనాడు. ఇక ఈ చింతామణి గృహము 100 ఆమడల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇది నిరాధారంగా అంతరిక్షంలో నిలిచి ఉంటుంది. మహాప్రళయంలోనూ అలాగే సృష్టి సమయంలో కూడా నిరంతరము సంకోచము వ్యాకోచాలను పొందుతూ ఉంటుంది. ప్రతి బ్రహ్మాండంలో కూడా దేవ, నాగ, మనుష్యలోకం నందలి దేవి ఉపాసకులందరూ దేవి సన్నిధానానికి వచ్చి చేరుతూ ఉంటారు. శ్రీదేవి సన్నిధిలో ఘృతకుల్య, మధుకుల్య, దధికుల్య, దుగ్ధకుల్య అనే 4 అమృతరస ప్రవాహినులైన నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ద్రాక్ష, నేరేడు, మామిడి, చెరుకు రసాలు ప్రవహించే నదులు, కోరిన కోరికలు తీర్చే వృక్షాలు, వాపీకూప తటాకాలు ఎన్నెన్నో ఉంటాయి. ఆ నీరు త్రాగిన వారికి ముసలితనం రానే రాదు. కామక్రోధ మోహ మదమాశ్చర్యాలు కలగవు. అక్కడ యువతి యువకులు 1000 సూర్య ప్రభలతోటి విహరిస్తూ శ్రీ త్రిభువనేశ్వరిని సేవిస్తూ ఉంటారు. వారిలో కొందరు సాలోక్యముక్తిని, మరికొందరు సామీప్యముక్తిని పొందుతారు, మరికొందరు సాన్నిధ్యముక్తిని, మరికొందరు సారూప్యముక్తిని పొందుతారు. ప్రతి బ్రహ్మాండమునందలి సకల దేవతలు కూడా సమిష్టి రూపాలలో వచ్చి దేవీ సేవలు చేస్తూ ఉంటారు. అక్కడ 7 కోట్ల మహామంత్రాలు రూపాలను ధరించి దేవిని ఉపాసిస్తూ ఉంటాయి అని మణిద్వీపం గురించి వర్ణించి చెప్పారు వ్యాస మహర్షి. అలాగే మణిద్వీపం యొక్క మహిమను కూడా తెలియజేశారు. ఓ రాజా, మణిద్వీపము కాంతిమయము. కోటి సూర్య చంద్రులు గాని, కోటి మెరుపులు గాని, కోటి అగ్నులు గాని మణిద్వీప కాంతిలో ఒక కోటస్యమునకు సాటిరావు. సకల సంపదలకు, సకల రసరాజములకు, సంపూర్ణ సర్వజ్ఞతకు, సకల తేజస్సుకి, సకల పరాక్రమాలకి, సర్వోత్తమ గుణాలకి, అశేష కరుణా రసానికి పరమావధి ఈ మణిద్వీపం. అన్ని ఆనందాలు కూడా ఇక్కడే ఆవిర్భవిస్తూ ఉంటాయి. సర్వలోకాలలోనూ ఉత్తమమైనది, అలాగే శ్రీ మహాదేవికి పరమధామము అయినది ఈ మణిద్వీపము. దీనిని నీకు వర్ణించి చెప్పాను కదా, ఇక దీని ఫలశ్రుతిని కూడా తెలియజేస్తాను విను అని చెప్పారు వ్యాస మహర్షి. మహాదేవి యొక్క దివ్యధామమైన ఈ మణిద్వీప వర్ణనని ఒకసారి స్మరిస్తే చాలు, పాపాలన్నీ నశిస్తాయి. మృత్యువు ఆసన్నమైన వేళ మణిద్వీపం అని స్మరించినంత మాత్రాన్నే ఆ వ్యక్తి దేవీ లోకాన్ని పొందుతాడు. శ్రీ దేవీ భాగవతంలో మణిద్వీపానికి సంబంధించిన ఈ అధ్యాయాలను పఠించిన వారికి భూత ప్రేత పిశాచ బాధలుండవు. అలాగే నూతన గృహ నిర్మాణ సమయంలోనూ వాస్తు దోషాల యందు కూడా ఈ మణిద్వీప వర్ణాన్ని పారాయణం చేసి సకల ఆపదలు తొలగించుకోవచ్చు, సకల శుభాలు కలుగుతాయి అని వ్యాస మహర్షి తెలియజేశారు. ఇటువంటి అద్భుతమైన, ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి యొక్క సుందర నగరమైన మణిద్వీపాన్ని మనమందరము కూడా స్మరించి, పఠించి, పారాయణం చేసి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. అలాగే మనకున్న ఆర్థిక సమస్యలను, అపమృత్యు దోషాలను అన్నిటినీ తొలగించుకుందాము.